హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇద్దరు మిత్రులు కథ గురించి చెప్తాను. ఇది నీతి కథ. నీతి కథల్ని పార్ట్ వన్ పార్ట్ టూ లాగా కొన్ని ప్రసిద్ధ కథల్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఈ కథ పేరు ఇద్దరు మిత్రులు కథ. ఒక రాజ్యానికి విజయేంద్రుడు అనే రాజు ఉండేవాడు. విజయేంద్రుడు చాలా కఠినాత్ముడు, నిరంకుశుడు, ఎవరు చెప్పినా వినడు. అతని పరిపాలన కూడా అతని వలనే ఉండేది. రాజుని ఎదిరించే సాహసం ఆ రాజ్యంలో ఎవరికీ లేదు. ధైర్యం చేసి ఎవరన్నా ఎదిరిస్తే కఠినంగా హింసించేవాడు. ఆ రాజ్యంలో రవివర్మ, గుణవర్మ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకరి పట్ల మరొకరికి ఎంతో నమ్మకం, విశ్వాసం, అభిమానం, ప్రేమానురాగాలు చాలా గొప్పగా ఉండేవి. ఆ ఇద్దరు కూడా మంచి ఫ్రెండ్స్గా, స్నేహితులుగా ఉండేవాళ్ళు. రాజుగారి అఘాయిత్యాలను, అన్యాయాలను చూస్తూ అందరిలాగా మౌనంగా ఉండలేకపోతారు ఆ ఇద్దరు మిత్రులు. ఒక రోజున రవివర్మ రాజు గురించి వ్యతిరేకంగా మాట్లాడతాడు. సైనికులు అతనిని బంధించి రాజు ఎదుట హాజరుపరుస్తారు. రవివర్మ రాజు సభలో కూడా ధైర్యంతో ఆ నిండు సభలో రాజుగారి అకృత్యాలను విమర్శిస్తాడు. ఆ మాటలు విన్న రాజు కోపంతో రవివర్మను బంధించి కారాగారంలో ఉంచమని భటులను ఆజ్ఞాపిస్తాడు. గుణశర్మ ఇదంతా తెలుసుకొని మిత్రుడిని కారాగారంలో కలిసి, నీకోసం నేను చేయగలిగింది చేస్తాను, నా ప్రాణాలను కూడా లెక్క చేయను, నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు గుణశర్మ. సంతోషంతో రవివర్మ, మిత్రమా, నేను మరణించేలోపు ఒక్కసారి నా తల్లి చెల్లిని చూసి వారికి ఏదైనా దారి చూపించి రావాలని ఉంది, ఇంతకంటే నాకు వేరే కోరిక అంటూ ఏమీ లేదు అంటాడు. వెంటనే గుణశర్మ రాజు దగ్గరికి వెళ్ళి తన మిత్రుడి కోరికను తెలియజేసి, అతను వచ్చే వరకు నేను కారాగారంలో ఉంటాను, దయచేసి ఒక్కసారి విడుదల చేయండి అని వేడుకుంటాడు. చెప్పిన గడువు లోపల రవివర్మ రాకపోతే అతనికి బదులు మరణదండన అనుభవించాలి, దానికి నువ్వు సిద్ధమేనా అని అడుగుతాడు. అప్పుడు గుణశర్మ సరే అంటాడు. రాజు అతన్ని మిత్రుని మీద ఉన్న నమ్మకం చూసి ఆశ్చర్యపడతాడు. ఆ ఇద్దరు మిత్రుల గురించి అంతకుముందే తెలుసుకొని ఉంటాడు. అయినా వాళ్ళ నమ్మకం ఎంతవరకు ఉంటుందో చూద్దామని అనుకొని అందుచేత అతని కోరికను మన్నించి, సరే నీ మిత్రుడికి నెల రోజులు గడువిస్తున్నాను, నెల తర్వాత ఇదే రోజున నీ మిత్రుడు రాకపోతే నువ్వు మరణిస్తావు అని హెచ్చరించి రవివర్మను విడుదల చేస్తాడు. నెల రోజులు గడిచినవి. రాజు ఇచ్చిన గడువు కూడా ముగిసింది. ఆఖరి రోజు సాయంకాలం వచ్చింది. సాయంత్రం అవుతుంది. రాజు కారాగారంలో ఉన్న గుణశర్మ దగ్గరికి వెళ్ళి, ఏడి నీ స్నేహితుడు? జీవితంలో ఎవరిని నమ్మకు, చాలా చిన్న వయసులోనే మరణిస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. నీ తెలివి తక్కువతనానికి ప్రాణాలు పోగొట్టుకుంటున్నావు అన్నాడు రాజు. ఆ సమయంలోనే రొప్పుతూ కోటలో ప్రవేశిస్తాడు రవివర్మ. మిత్రుని కౌగిలించుకొని, ఇంకా ముందుగా వద్దామని ఎంతో ప్రయత్నం చేశాను, దారి పొడుగునా అడ్డంకులే. నీ దయ వల్ల నా వాళ్ళను చూడగలిగాను, వారికి జీవనాధారం ఏర్పాటు చేశాను. నేను నీకు ఎంతో రుణపడి ఉన్నాను మిత్రమా అని బాధగా అన్నాడు. వారిద్దరి మాటలు వింటున్న రాజుకు వారి సైనికులకు హృదయాలు ద్రవించినవి. అప్పుడు రాజు, నా జీవితంలో ఇంత త్యాగబుద్ధి గల స్నేహితుల్ని చూడలేదు. మీలాంటి మిత్రులు నా దేశంలో ఉన్నందుకు నేనెంతో గర్వపడుతున్నాను. ఈనాటి నుండి నేను కూడా ప్రజల యందు ప్రేమానురాగాలతో ఉంటాను అని రాజు ఆ ఇద్దరిని విడుదల చేస్తాడు. అంటే ఈ కథలో వారిద్దరి యొక్క నిజాయితీ, త్యాగబుద్ధి చూసి రాజు మనస్సు మారుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇందులో నీతి ఏమిటి మనం ఒకసారి ఆలోచిస్తే, స్నేహంలో నమ్మకం, త్యాగం, నిజాయితీ లాంటి లక్షణాలు ప్రధానంగా ఉండాలి అని మనకు తెలుస్తుంది. ఇది చిన్నపిల్లలకు ఉద్దేశించి చెప్పిన కథలో. ఇలాంటి కథలు ఇంకా మరెన్నో మీకు మున్ముందు తెలియజేస్తాను. అంతవరకు సెలవు.